మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను ఉంటుంది. మిత్రుల ద్వారా సహకారం పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము కొంత తగ్గే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు కూడా కొన్ని వాయిదా పడతాయి. మకర రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి 3 అరటి పండ్లను సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. దూరం నుంచి రావలసినటువంటి ధనము చాలా కాలంగా మీకు ఏదైతే వాయిదా పడుతూ వస్తుందో ఆ ధనం కొంత చేతికి అందుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యమైన నిర్ణయాలు మీకు ఈరోజు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసాను చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత ఆదాయం తగ్గుతుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. దూర ప్రయాణాలు అవసరమైతే తప్ప వాయిదా వేసుకోవడం మంచిది. మీరు మధ్యవర్తిత్వానికి ఈరోజు అస్సలే వెళ్ళవద్దు. మీనరాశి వారికి ఈరోజు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశి వారు ఈరోజు దుర్గాదేవికి కుంకుమను సమర్పించి నమస్కరించండి. మీ పనులు మరింత ముందుకు సాగి శుభ ఫలితాలు పొందుతారు.